Hello everyone, welcome back to our channel. ఇదైతే సండే రోజు vlog. సండే రోజు మధ్యాహ్నం లంచ్ కోసం అని బయటకు వెళ్ళాము మేము. మాదాపూర్లోని ఫ్లెచాజోకి వెళ్ళామండి. చాలా బాగుంది లంచ్ అయితే. అక్కడైతే స్నాక్స్, లంచ్, ఇంకా పానీపూరి ఇవన్నీ చాలా బాగున్నాయండి. అప్పుడప్పుడు ఇలా సండేస్ పిల్లలతో కలిసి outing వెళ్తే వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడైనా ఒకసారి మనకు పాసిబుల్ అయినప్పుడు ఇలా వెళ్ళండి. ఇక్కడైతే పానీపూరి, పిజ్జా ప్రతి ఒక్కటి ఉందండి. మేము ఆల్రెడీ వెళ్ళేసరికి టూ అలా అయిపోయింది. లంచ్ టైం కదా, చాలా ఆకలిగా ఉన్నాము. స్టార్టింగ్ అయితే స్టార్టర్స్ తీసుకున్నామండి. బఫెట్ ఉంది ఇక్కడ, సెల్ఫ్ సర్వీస్ బఫే. చూసారా, ఇదైతే వెజ్ అండి. వెజ్ షెజ్వాన్ రైస్, వెజ్లో పన్నీర్ కర్రీ, ఇంకా మిక్స్డ్ మసాలా కర్రీ ఇవన్నీ ఉన్నాయి. వెజ్ తినే వాళ్ళ కోసం veg pasta, veg salad, veg noodles, veg noodles mushroom noodles, paneer noodles ఇలాంటివి ఉన్నాయండి. ఇంకా veg salad, curd rice, paneer corn masala curry. ఇదైతే మూంగు మసాలా కర్రీ అండి, బాగుంది. మూంగ్ దాల్ని కోఫ్తా లాగా చేసి మసాలా కర్రీ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, చాలా బాగుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ ఇప్పుడైతే వైట్ రైస్ ఇంకా దాల్ అండి. ఇది sambar rice. Sambar rice highlight అండి, ఇందులో చాలా టేస్టీగా ఉంది. Papad, lemon pickle, mango pickle, pickles కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఏదైనా తినొచ్చు, అది మన ఇష్టం అండి. ఊర మిరపకాయలు కూడా ఉన్నాయి. లంచ్ ఫినిష్ అయిపోయాక ఇక్కడైతే డిజర్ట్స్ అండి. Muffins, small cakes, bread rolls, chocolate cake ఇలా చాలా ఉన్నాయండి. జిలేబీ, ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. Dry fruit ice cream, butterscotch ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా ఒకసారి బయటకి వెళ్తే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది. పిల్లలతో, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friends.